అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం ముస్లిం స్త్రీల యొక్క బాధ్యతలను గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దైవ ప్రవక్త కాలంలో ఒక సహబీ తన కుమార్తె వివాహం ఆమెను అడగకుండానే ఎవరికో ఇచ్చి చేశారు. ఆ అమ్మాయి దైవ ప్రవక్త సన్నిధికి వచ్చి ఫిర్యాదు చేసింది. ఏమని? ఆయన ఆమె తండ్రిని పిలిపించి ఈ సంబంధాన్ని రద్దు చేయాలని భావించారు. కానీ ఆ అమ్మాయే ఇలా అభ్యర్థించింది, దైవ ప్రవక్త, ఇప్పుడు నేను ఈ వివాహానికి ఒప్పుకుంటున్నాను. ఇలా చేయడంలో నా ఉద్దేశమల్లా నా తోటి స్త్రీల హక్కును స్పష్టం చేయడమే. మరి ఉమ్ముల్ మోమినీన్ హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారు రాజకీయ వేదికపైకి వచ్చారంటే ముస్లిం స్త్రీల హక్కుల పరిధి అందరూ భావిస్తున్నట్లుగా పరిమితమైంది కాదని చెప్పటమే ఆమె ఉద్దేశమని తెలుస్తుంది. hajaratAyesha గారు తాను బ్రతికి ఉండగానే సంభవించిన ఈ పరిణామాలు విన్నాక ఎటువంటి క్షోభకు గురి అయ్యారో అర్థం చేసుకోవచ్చు. ముసల్మాన్లను ఇంతటి పతనావస్థలో చూసిన ఆ తల్లి మనసు ఎంతగా తల్లడిల్లిపోయిందో. అందున ఈ చిక్కులకు కారకులు ఎవరో అన్యులు కారు, అందరూ విశ్వసించిన వారే కావడం చూసిన ఆమె తీవ్ర వ్యాకులతకు గురయ్యారు. సహజ సిద్ధంగా ఆమె ఎంతో సమర్థురాలు, ధైర్య సాహసాలు గల వనిత. అంతకు ముందే ఆమె జిహాద్లో పాల్గొనేందుకు దైవ ప్రవక్తను అనుమతి కోరారు. దానికి ఆయన స్త్రీల జిహాద్ హజ్ మాత్రమే అని సెలవిచ్చారు. పర్దా ఆజ్ఞలు వెలువడక పూర్వం hajaratAyesha గారు కొన్ని యుద్ధాలలో పాల్గొని ఉన్నారు. ఒక ఉల్లేఖనం ప్రకారం ఆమె బద్ర్ యుద్ధంలో పాల్గొన్నారు. ఉహద్ యుద్ధంలో ముస్లింలు ఇబ్బందుల్లో పడ్డారు. గొప్ప గొప్ప శూరులు, యోధాగ్రేసురులు గాయపడుతుంటే హజ్రత్ ఆయిషా తోలు తిత్తిని భుజాన వేసుకుని పరుగులు తీస్తూ క్షతగాత్రులకు నీరు త్రాపించారు. కందక యుద్ధంలో ముస్లింలు చుట్టుముట్టబడుతున్నప్పుడు హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారు కోట నుండి బయటకు వచ్చి యుద్ధ పరిస్థితుల్ని అవలోకనం చేసి ఉన్నారు. స్త్రీల శారీరక స్వభావం కారణంగా నాయకత్వ బాధ్యతను నిర్వర్తించలేరన్నది వాస్తవం. ఇస్లాం ఇమాం కోసం విధించిన ముఖ్య షరతుల్లో కోమలాంగులు నెగ్గుకురాలేరు. అందుచేత ప్రజలకు నాయకత్వం, దైవ ప్రాతినిధ్య బాధ్యతల నుండి వారిని తప్పించడం జరిగింది. అంత మాత్రాన ఏ ముస్లిం స్త్రీ అయినా ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలకు రాజకీయ, సైనిక నాయకత్వం వహించడం ధర్మసమ్మతం కాదన్న నిర్ధారణకు రావటం కూడా సరికాదు. ముఖ్యంగా సమాజం మొత్తంలో కలహాగ్ని ప్రజ్వరిల్లినప్పుడు, ముస్లింలలో ఎవరూ ఆ అగ్నిని చల్లార్చే ప్రయత్నం చేసినప్పుడు స్త్రీకి నాయకత్వం, న్యాయాధిపత్యాల హోదా ఇవ్వవచ్చు. ఇమాం మాలిక్, ఇమాం తిబ్రీ, మరొక ఉల్లేఖనం ప్రకారం ఇమాం అబూ హనీఫా ఇంకా ఇతర ఇమాంలు కూడా దీనితో ఏకీభవించారు. హజ్రత్ ఉమర్ రజియల్లాహు అన్హు గారు తన హయాంలో మార్కెట్ వ్యవహారాలను ఒక మహిళామణికి అప్పగించారు. అంతెందుకు, hajaratAyesha స్త్రీల సమూహంలో ఉన్నప్పుడు నమాజ్ వేళ అయితే మధ్యలో ఇమాంగా నిలబడేవారు. మొత్తానికి అది హజ్ కాలం. హజ్ ప్రకటన వెలువడగానే కేవలం 6,000 మంది హజ్ యాత్రకు సంసిద్ధులయ్యారు. ఇబ్ను అమీర్ ఇబ్నే బను అరబ్ తెగలకు చెందిన ఇద్దరు సంపన్నులు కొన్ని లక్షల దిర్హములు ప్రయాణానికి కావలసిన ఒంటెల్ని ఏర్పాటు చేశారు. సైన్యం ప్రయాణించవలసిన మార్గం నిర్ణయించేందుకు హజ్రత్ ఆయిషా ఇంట సమావేశం జరిగింది. అసమ్మతివాదులు, తిరుగుబాటుదారులు మదీనాలోనే ఉండటం వల్ల అటుగా వెళ్లాలన్నది హజ్రత్ ఆయిషా అభిప్రాయం. అదే గనక జరిగి ఉంటే వ్యవహారం మరో విధంగా ఉండేదేమో. కానీ కాసేపు తర్జన భర్జన జరిగిన తర్వాత బస్రా వైపుకు పురోగమించటం సముచితంగా ఉంటుందని భావించబడింది. hajaratAyesha రజియల్లాహు అన్హా గారు బిడారు వెంట బస్రాకు ప్రయాణమయ్యారు. మాతృమూర్తితో పాటు సాధారణ పౌరులు చాలా దూరం నడిచి వచ్చారు. ప్రజలు ఆమె వెంట నడుస్తూ కన్నీరు కార్చారు. ఈనాడు ఇస్లాంకు ఎటువంటి దుర్దశ దాపురించి ఉందే అని విలపించారు. అన్నదమ్ములు పరస్పరం కత్తులు దూసుకుంటున్నారే, ముస్లింల మాత తన బిడ్డలపై గల వాత్సల్యం కొద్దీ ఇల్లు వదిలి బయలుదేరవలసి వచ్చిందే అని బాధపడసాగారు. అదే సమయంలో బను ఉమయ్యా యువకుల ఆలోచనలు మరో విధంగా ఉన్నాయి. తమ ఉద్దేశ్యాలను నెరవేర్చుకోవడానికి వారికి ఇంతకన్నా మంచి అవకాశం చిక్కదు. ఇప్పటి వరకు వాళ్ళు పలాయనదాన్ని అనుసరించి మక్కాలోనే కాబా ప్రాంగణంలో ఆశ్రయం పొందేవాళ్ళు, తప్పించుకు తిరిగేవాళ్ళు. ఇప్పుడు ఈ సంస్కరణోద్యమంలో అలాంటి అవకాశవాదులు, విచ్ఛిన్న కరశక్తులు పాదరసంలా ప్రవేశించారు. ముస్లింల మాత ఈ సైన్యానికి సారథ్యం వహిస్తున్నారని తెలిసి దారిలో చాలామంది వచ్చి అమితోత్సాహంతో వీరితో చేరిపోయారు. అలా అలా ఈ సమూహం సంఖ్య 3,000కు చేరుకుంది. సంస్కరణోద్యమాన్ని విజయవంతం చేయడం కాక హజ్రత్ అలీకి ఎదురయ్యే చిక్కుల్ని అధికం చేయడమే బను ఉమయ్యా వారి అసలు ఉద్దేశం.
హజ్రత్ ఆయిషా నాయకత్వంలో తృతీయ శక్తి మరొకటి ఆవిర్భవించి తమకు మరో శత్రువుగా పరిణమిస్తుందేమోనన్న శంకతో వాళ్ళు సైన్యంలో రహస్యంగా కుట్రలు పన్నసాగారు. ఈ సైన్యంలో పదవీ వ్యామోహపరులకు కూడా ఎటువంటి కొదవ లేదు. విజయానంతరం హజ్రత్ తల్హా, హజ్రత్ జుబైర్లలో ఎవరు ఖలీఫా కాగలరు అన్న ప్రశ్న చర్చకు వచ్చింది. హజ్రత్ ఆయిషాకు ఈ విషయం తెలిసి ఆమె ఈ కుట్రను అంతం చేశారు. అంతలోనే నమాజ్కు ఎవరు సారథ్యం వహించాలన్న సమస్య ఎదురైంది. తల్హా మరియు జుబైర్లను కుమారులకు ఒక్కో రోజు వంతుల వారీగా నిర్ణయించారు హజ్రత్ ఆయిషా గారు. దారిలో జువాబ్ చెరువు తారసపడింది. ఇంత పెద్ద గుంపును చూసి కుక్కలు మొరగసాగాయి. హజరత్ ఆయిషాకు దైవ ప్రవక్తకు తెలిసిన భవిష్యవాణి గుర్తుకు వచ్చింది. ఆయన ఒకసారి తమ భార్యలతో సంబోధించి ఇలా అన్నారు: మీలో ఎవరిపై జువాబ్ కుక్కలు మొరుగుతాయో దైవానికెరుక. ఈ విషయం గుర్తుకు రాగానే హజరత్ ఆయిషా తాను వెనక్కి మరలాలని నిర్ణయించుకున్నారు. కొన్నాళ్లపాటు బిడారు అక్కడే ఆగిపోయింది. చివరకు అదే గ్రామానికి చెందిన 50 మంది ఇది జువాబ్ ప్రాంతం కాదు అని సాక్ష్యమిచ్చాక హజ్రత్ ఆయిషా మనసు కుదుటపడింది. ఈ సైన్యం కదలికలను గురించి తెలుసుకున్న హజ్రత్ అలీ మదీనా నుండి బస్రాకు బయలుదేరారు. ఈ బిడారులో వాళ్ళు వెనుక నుంచి అలీ సైన్యం వస్తోంది, పదపదమంటూ గోల చేయసాగారు. తిబ్రీ వగైరా చారిత్రక గ్రంథాల్లోని ఉల్లేఖనం ఇది. మస్నద్ ఇబ్నె హంబల్లో ఈ సంఘటన హజ్రత్ ఆయిషా చెప్పినట్లుగా సవివరంగా పేర్కొనబడింది.
జువా ప్రాంతానికి వచ్చేసరికి కుక్కలు మొరగటం నేను విన్నాను. ఇప్పుడైతే నేను వెనక్కి పోవటం మంచిదనుకుంటున్నాను. ఆయన ఒకసారి మాతో మీలో ఎవరిపై జువాబ్ కుక్కలు మొరుగుతాయో అని అన్నారు. ఇది విన్న జుబైర్ మీరు తిరిగి వెళ్తారా? బహుశా దైవం మీ కారణంగా ప్రజల్లో సంధి చేయిస్తాడేమో అని అన్నారు. మరో ఉల్లేఖనంలో ఈ విధంగా ఉంది. ఆమె సహచరుల్లో నుండి ఎవరో చెప్పారు, ముస్లింలు మిమ్మల్ని చూడగలిగేలా మీరు ముందుకు సాగండి. బహుశా దైవం వారి మధ్య సంధి కుదురుస్తాడేమో. ఈ ఉల్లేఖనాల ద్వారా ఈ పురోగమనం, ఈ వ్యవస్థీకరణ ఉద్దేశం సంస్కరణల మరియు సంధి తప్ప మరేదీ కాదని స్పష్టమవుతోంది. ఘనతగల మక్కా పట్టణం, కాంతులీనే మదీనాపురం, బస్రా పట్టణాల తర్వాత అరేబియాలో అన్నింటికన్నా పెద్ద పట్టణం కూఫా. హజ్రత్ అబూ మూసా అష్అరీ ఇక్కడికి అమీరుగా ఉన్నారు. ఇరుపక్షాల వకీళ్ళు తమ తమ కక్షిదారుల గురించి వాస్తవాలను గురించి వాదిస్తున్నారు. హజ్రత్ అబూ మూసా అష్అరీ దీనిని ఒక ఉపద్రవంగా భావించారు.
తన శక్తి యుక్తులన్నింటినీ ఉపయోగించి ప్రజలను ఈ కల్లోలానికి దూరంగా ఉండమని హితవు చెప్పారు. హజ్రత్ ఆయిషా కూఫా సర్దారులకు లేఖలు పంపారు. హజ్రత్ అలీ తరపున అమ్మార్ బిన్ యాసిర్, ఇమాం హసన్ లు ఇక్కడకు విందులో పాల్గొనేందుకు పంపబడ్డారు. హజ్రత్ అమ్మార్ కూఫాలో జామా మసీదులో వర్తమాన రాజకీయ పరిస్థితులను సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన hajaratAyesha కార్యదీక్షను శ్లాఘించారు. అయితే ఆయన ఇలా అన్నారు. ఇదంతా నిజమే కానీ ఇంత జరిగాక మీ సత్యాసత్యాల విచక్షణ చేయగలరో లేదోనని దైవం మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు.